జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇవాళ రేపా రిజల్ట్ అని చెప్పి జనాలందరూ ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నాం. మనందరం అయితే ఇంతవరకు ఆలోచిస్తాం, కానీ బెట్టింగ్ కాసేవాళ్ళు, పందెం కాసేవాళ్ళు, ఒక పార్టీ గెలుస్తుంది ఇంకో పార్టీ ఓడిపోతుందని ఈ జూదానికి అలవాటు పడ్డవాళ్ళు, వాళ్ళ గురించి ఏం చెప్పాలి అంటే, నిన్నే మా ఫ్రెండ్ ఫోన్ చేసింది. ఎవరు గెలుస్తారో నాకు టెన్షన్గా ఉంది గిరిజా అంది. ఏమైంది ప్రమీల అని అడిగితే, ఏం లేదు, మా వారు దగ్గర దగ్గర 10 లక్షల రూపాయలు పందెం కట్టారు, బలానా పార్టీ గెలుస్తుందని, అది గ్యారంటీగా గెలుస్తుందని చెప్పి నాతో చెప్తున్నారు, కానీ ఓడిపోతే పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి అని చెప్పి నాకు ఫోన్ చేశారు. ఏం చేద్దాం గిరిజా అని. కట్టేసిన తర్వాత పందెం మనం ఏం చేస్తామండి? నేను అన్నాను, కట్టకముందు చెప్పచ్చు కదా మీ వారికి, అంటే చిన్న చిన్నగా కడుతూ ఉంటారు, ఎప్పుడు ఆయనే ఏ పందెం కట్టినా ఏం చేసినా గెలుస్తూ ఉంటారు అని చెప్పింది. అంటే మనకి ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మనకు డబ్బులు వచ్చినప్పుడు మనకు ఆనందము, మళ్ళీ మన డబ్బులు పోతాయంటే మనకి బాధ ఎలా కలుగుతుందని చెప్పండి. ఎవరి డబ్బులు పోయినా వాళ్ళకి బాధేనండి. మన డబ్బులు పోతాయి అన్నప్పుడు మనకి ఎంత బాధ కలుగుతుందో, అవతల మనం గెలిచి అవతల వాళ్ళకి డబ్బులు పోయినప్పుడు వాళ్ళకి అదే బాధ కలుగుతుంది కదా. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, కూటమి గెలుస్తుందా, ఇంకో పార్టీ గెలుస్తుందా, ఇంకో పార్టీ గెలుస్తుందా అని చెప్పి బీభత్సమైన బెట్టింగులు ఎప్పుడూ లేని విధంగా ఈసారి అతి భయంకరమైన బెట్టింగులు పెట్టారు. కానీ చూడండి, మీరు గెలిచినా ఓడిపోయినా మీ ఇద్దరిలో పార్టీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఎవరు ఆదుకోరు. 10 లక్షల రూపాయలు ఇప్పుడు మీరు పెట్టారని చెప్పి ఓడిపోయారు అనుకుందాం సపోజు, ఎలా చెప్పండి? ఎవరు తీసుకొచ్చేస్తారు మీకు? ఆ 10 లక్షలు సంపాదించాలంటే ఎన్ని రోజులు పడుతుంది? అందుకని లాటరీగా తగిలే డబ్బుని ఎప్పుడూ ఎంకరేజ్ చేయమాకండి. మన కష్టార్జితమే మనకి మిగులుతుంది అన్నట్టుగా ఇలా సడన్గా వచ్చి ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ గెలుస్తుంది అంటే ఈ లోపల మీరు తీసుకునే మెంటల్ టెన్షన్ ఎంత? ఈసారి ఎప్పుడు లేనట్టుగా ఎలక్షన్స్ ఉత్కంఠభరితంగా సాగుతున్నాయి. ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ గెలుస్తుందని. కొన్ని పార్టీలేమో వాళ్ళకి వాళ్ళే ప్రచారాలు చేసుకోవడానికి బెట్టింగ్ యాప్లు పెట్టి ఇలా చేస్తున్నారని చెప్పి ప్రచారాలు జరుగుతున్నాయి. దయచేసి ఇలా మీరు బెట్టింగ్లు కట్టడం వల్ల మీ ఇంట్లో మీ ఫ్యామిలీ, పిల్లలు అందరు ఇబ్బందులు పడుతున్నారండి. ఇలాంటి తప్పు దయచేసి చేయమాకండి. ఎవరు గెలిచినా స్వాగతించండి, మనకు మంచి జరగాలనుకోండి. అంతేగాని ఒక 10 లక్షలకు 5 లక్షల రూపాయలకి అదేదో ఒక వ్యసనంలాగా తయారవుతుంది. చాలామంది ఆడుతూ ఉంటారు, పేకాట ఆడటం, లేకపోతే ఇంకోటి చేయటం, ఇంకోటి చేయటం చేస్తూ ఉంటారు. కానీ చూశారు కదా ఇట్లా ఎట్లా అంటే జరుగుతుందో. అందుకనే దయచేసి బెట్టింగ్ అనేది కట్టకుండా ఉంటే బాగుండు. మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకండి. బెట్టింగ్ కడితే ఫ్యామిలీలే ఇబ్బంది పడతాయి ఫస్ట్, మీకేమనిపించదు, పిల్లలు ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంటారు. ఓకేనా? బాయ్ అండి.